రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతు మిత్రులందరికీ ధన్యవాదాలండి. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ ధనుకా కంపెనీకి చెందిన decide insecticide గురించి అయితే ఈ వీడియోలో అయితే పూర్తిగా అయితే తెలుసుకుందాం. సో మనకి ఇది మిరప వివిధ పంటల్లో అయితే ఎలాంటి కీటకాలను అనేది మనకు నివారిస్తుంది, అలాగే మనకు దీన్ని మనం ఎంత మోతాదులో అయితే వాడుకోవాలి. సో ప్రధానంగా అయితే మనం దీన్ని పంట దశను బట్టి అయితే డోస్ అయితే వాడుకోవాల్సి ఉంటుంది. సో మనం చిన్న దశ వాళ్ళు ఒక డోసు వాడుకోవాలి, పెద్ద మామూలు పంట బాగా పెరిగి ఉన్న వాళ్ళైతే ఒక డోసు వాడుకోవాల్సి ఉంటుంది. సో దీంతో పాటు మనకు ఈ ఎలాంటి ఇందులో రెండు రకాల టెక్నికల్స్ అనేది మిక్స్ అయి ఉంటాయి. సో ఆ టెక్నికల్స్ అనేది మనకు ఈ పంటలలో అయితే ఎలాంటి కీటకాలను నివారించి మనకు రిజల్ట్ అయితే ఇస్తాయి అనే దాని గురించి, మనకు ఇది మార్కెట్లో అయితే ఎంత ధరలో అనేది లభిస్తుంది అనే దాని గురించి కూడా మీకు ఈ వీడియోలో అయితే ఈ decide గురించి పూర్తి సమాచారం అయితే ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా అయితే నేను ఈ వీడియోలో అయితే వివరిస్తాను. సో ఇది కాకుండా మనకు ఈ డిసైడ్లో మనకి ఇంకా ఏమైనా కాంబినేషన్స్ అయితే కలుపుకోవచ్చా అనే దాని గురించి కూడా మీకు చాలామంది రైతులకైతే సందేహాలు అయితే ఉన్నాయి కాబట్టి సో ఏమైనా కాంబినేషన్స్ వాడుకోవాలనే దాని గురించి కూడా మీకు ఈ వీడియోలో అయితే తెలియజేయడం జరుగుతుంది. సో వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ స్కిప్ చేయకుండా ఇది చూస్తే చాలు, మీకు ఈ decide గురించి అయితే అర్థమవుతుంది పూర్తిగా. సో స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో మీరు లైక్ చేయడం వల్ల అయితే మరికొంతమంది రైతులకైతే ఇది ఇన్ఫర్మేషన్ అనేది రీచ్ అవుతుంది. సో కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొంతమంది మిరప రైతులకైతే మన వీడియోని అయితే షేర్ చేయండి. సో వీడియోలోకి అయితే వెళ్దాం. సో వీడియోలోకి వెళ్తే అన్న ఈ ధనుక కంపెనీకి చెందిన ఈ డిసైడ్లో వచ్చి మనకు మొదటగా టెక్నికల్ అనేది ఏముంటుందో అయితే మొదటగా తెలుసుకుందాం. సో మనకు ఏ ప్రోడక్ట్ అనేది మనం వాడినా కూడా మొదటగా టెక్నికల్ అనేది చాలా ముఖ్యమండి. సో ఏ టెక్నికల్ అనేది ఉంటే మనకు పంటలలో సమస్యలు అనేది బట్టి మనం ఆ టెక్నికల్ అనేది వాడుకోవాల్సి ఉంటుంది. సో ప్రతి ఒక్క రైతులకైతే కొద్ది వరకు అయితే టెక్నికల్ అనేది అవగాహన ఉంటేనే చాలా బాగుంటుంది. సో ఇందులో వచ్చి మనకు డిసైడ్లో వచ్చి టెక్నికల్ అనేది మనకు ఎటోఫెన్ ప్రాక్స్ అనేది మనకు 6% అనేది ఉండడం జరుగుతుంది. సో దీనితో పాటు మనకు అడిషనల్గా అయితే ఇంకొక టెక్నికల్ కూడా డైఫిన్థెరన్ అనేది మనకు 25% అనేది WG రూపంలో అనేది ఉండడం జరుగుతుంది. వెటబుల్ గ్రాన్యువల్స్ రూపంలో, గుళికల రూపంలో అయితే ఇది decide అనేది మనకు లభించడం జరుగుతుంది. డిసైడ్లో వచ్చి మనకు రెండు రకాల టెక్నికల్స్ అనేది ఉన్నాయి కాబట్టి మనకు ఇది రెండు రకాల ముడతలకైతే ఇది పనిచేయడం జరుగుతుంది. సో ప్రధానంగా అయితే మనకు ఈ మిరప పంటలో అనేది ముడత సమస్య అనేది పై ముడత సమస్య అనేది వచ్చిందనుకో మనకు ఇందులో డైఫిన్థిరాన్ అనేది మనకు 25% అనేది ఉండడం జరుగుతుంది. కాబట్టి ఈ డైఫిన్థిరాన్ అనేది మనకు ఈ సింజెంటా కంపెనీకి చెందిన పెగాసస్ టెక్నికల్ కాబట్టి ఇది పై ముడతకైతే సమర్థవంతంగా అయితే పనిచేస్తుంది. సో మనకి తెల్లదోమ, పచ్చదోమ, అలాగే మనకు లైట్గా తామర పురుగు కూడా ఇది పనిచేయడం జరుగుతుంది. సో మనకి డైఫిన్థిరాన్ అనేది ఉండడం వల్ల దోమ సమస్యని అయితే ఎక్సలెంట్గా అయితే కంట్రోల్ చేసే విధంగా అయితే ఇది పనిచేస్తుంది. సో దీనితో పాటు మనకు ఎటోఫిన్ ప్రాక్స్ అనేది మనకు 6% అనేది ఉంది. సో ఇది మనకు అన్ని రకాల నల్లి జాతులను కంట్రోల్ చేయడానికి ఎఫెక్టివ్గా అయితే పనిచేసే టెక్నికల్లో ఈ ఎటోఫిన్ ప్రాక్స్ అనేది మనకు ఎక్సలెంట్గా అయితే పనిచేస్తుంది. సో మనకు దీని ఈ decide వల్ల అయితే మనకు మొదటగా అయితే మిరప పంటలు ఏమేమి పోతాయని తెలుసుకున్నట్లయితే మనకు ఈ తెల్లదోమ, పచ్చదోమ, అలాగే మనకు ఈ నల్లి సమస్య, ఎర్ర నల్లి, పసుపు నల్లి సమస్య అనేది సమర్థవంతంగా అయితే కంట్రోల్ అవుతుంది. సో మనకు బొబ్బెర వ్యాప్తి అనేది వచ్చిన తర్వాత ఈ decide స్ప్రే చేసుకోవడం వల్ల మనకు వేరే మొక్కకు రాకోకుండా స్టాప్ అయ్యే విధంగా అయితే పనిచేస్తుంది. సో దానితో పాటు మనకి కింది ముడత సమస్య అనేది వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి కింది ముడత వచ్చినా కూడా ఈ decide అనేది మనం స్ప్రే చేసుకుంటే ఈ కొద్ది వరకు కంట్రోల్ అయ్యే విధంగా అయితే ఈ decide అయితే కింది ముడతకి పై ముడతకి పనిచేయడం జరుగుతుంది. సో ఎవరైనా కింది ముడత సమస్య అలాగే పై ముడత ఉన్న సమస్య ఉన్న తోట రైతులైతే ఈ డిసైడ్ని అయితే ఖచ్చితంగా అయితే స్ప్రే చేసుకోండి, మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో ఈ decide వచ్చి మనకు ఈ మిరప పంటలో అయితే వచ్చు ఈ పై ముడత సమస్యకి, బొబ్బెర పై ముడత లేదా వైరస్ సమస్యకి, అలాగే మనకు ఈ ఎర్ర నల్లి వల్ల వచ్చి ఎర్ర నల్లి పసుపు నల్లి వచ్చు కింది ముడత సమస్యకైతే ఇది పనిచేయడం జరుగుతుంది. సో మనకు వైరస్ మొక్క వచ్చిన తర్వాత వేరే మొక్కకు రాకోకుండా కంట్రోల్ అయ్యే విధంగా అయితే ఇది పనిచేస్తుంది. సో దీన్ని అయితే మనం ఈ మిరప పంటలో ఎంత మోతాదులో వాడుకోవాలని తెలుసుకున్నట్లయితే మనము దీన్ని అయితే ఈ 30 రోజుల కంటే తక్కువ పైరు దశ ఉన్న వాళ్ళైతే మీరు దీన్ని వచ్చి 250 గ్రాములు అయితే వాడుకోవాల్సి ఉంటుంది పై ముడత కింది ముడత సమస్యకైతే. సో దీన్ని 250 నుంచి 300 గ్రాములు అయితే స్ప్రే చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో 30 రోజుల కంటే పైబడిన వాళ్ళు మనకు మిరప తోట రైతులకైతే దీన్ని అయితే మనము ఒక ఎకరానికి వచ్చి 500 గ్రాముల వరకు స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది ఈ డోస్ ప్రకారంగా వాడుకుంటే. సో దీంతో మనం ఏమైనా కాంబినేషన్స్ అయితే కలుపుకోవాలా అని మీకు అనిపించినట్లయితే మీకు ఇంకా ఎర్రనల్లి సమస్య అనేది ఎక్కువగా ఉంది అని అనుకున్నట్లయితే మీరు కొన్ని ఏరియాలో అయితే ఈ నల్లి సమస్య అనేది ఎక్కువగా ఉంది, కింది ముడత సమస్య. సో దానికైతే మీరు ఈ dhanuka కంపెనీకి చెందిన ఒమైట్ని అయితే కూడా స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు. సో ఈ ఒమైట్లో వచ్చి టెక్నికల్ అనేది ప్రాపర్ గేట్ అనేది మనకు 57% ఈసీ రూపంలో అనేది ఉంటుంది కాబట్టి ఇది అన్ని రకాల నల్లి జాతులకు కూడా ఇది ఎక్సలెంట్గా అయితే పనిచేయడం జరుగుతుంది. సో విపరీతమైన నల్లి సమస్య ఉంది అనుకున్నప్పుడు మాత్రమే దీని కాంబినేషన్లో అయితే ఈ ఓమైట్ని అయితే వాడుకోండి. సో ఓమైట్ అవైలబుల్గా లేకపోతే మీకు సీజ్మైట్ కానీ, సీజ్మైట్లో వచ్చి కూడా మనకు అన్ని రకాల నల్లులను కంట్రోల్ చేసే మందుల్లో ఈ సీజ్మైట్ కూడా ఎక్సలెంట్గా అయితే పనిచేస్తుంది. సో దీని అది కాకుండా మీకు ఆబాషిన్ అయినా కూడా మీరు స్ప్రే చేసుకోవచ్చు. సో అబామెక్టిన్ అనేది మనకు 1.9% అనేది ఉంటుంది కాబట్టి మీకు ఈ నల్లి సమస్య అనేది ఉంది అనుకున్న వాళ్ళైతే దీని కాంబినేషన్లో అయితే ఓమైట్ దొరికితే ఓమైట్ వాడుకోండి, లేకపోతే సీజ్మైట్ దొరికితే సీజ్మైట్ అయినా వాడుకోవచ్చు. సో ఆబాసిన్ అనేది చాలా ఏరియాలో కూడా అవైలబుల్గా ఉంటుంది కాబట్టి ఈ ఆబాసిన్ కూడా వాడుకోవచ్చు. సో మీకు ఇవి కాకుండా కూడా ఈ నల్లి సమస్యకి నల్లికి దొరికే ఏ ప్రోడక్ట్లు అయినా దీని కాంబినేషన్లో అయితే కలిపి స్ప్రే చేసుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో దీన్ని స్ప్రేయింగ్ చేసుకోవడం వల్ల పై ముడత కింది ముడత సమస్య అనేది 100కు 100% అయితే కంట్రోల్ అవడానికి ఆస్కారం ఉంటుంది. పర్ఫెక్ట్ డోస్లో వాడుకుంటే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో దీన్ని స్ప్రే చేయాలనుకునేటప్పుడు అయితే మీరు మంచిగా భూమిలో తేమ ఉన్నప్పుడు స్ప్రే చేసుకోండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో మనకు చాలామంది రైతులు కొంచెం మొక్క పెరుగుదల లేదు అనుకునే వాళ్ళైతే కూడా మనకు దీంట్లో కానీ ఏదైనా గ్రోత్ ప్రమోటర్స్ని అయితే కూడా కలిపి స్ప్రే చేసుకోవచ్చు. సో మంచిగా గ్రోత్ వస్తుంది. ఏమైనా ముడత సమస్య అనేది ఉన్నా కూడా అది పగిలి మనకు మంచిగా నీట్గా అనేది ముడత రాకోకుండా చిగురులు అనేది రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఏమైనా ప్రమోటర్స్ని కూడా మీరు కలిపి స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. సో ఈ వీడియోలో అయితే మీకు ఈ ధనుకా కంపెనీకి చెందిన decide గురించి అయితే మీకు పూర్తి సమాచారం అయితే నేను తెలియజేయడం జరిగింది. సో మీకు ఈ వీడియోలో decide గురించి ఇంకా నేను ఏమైనా తెలియజేయకోకున్న విషయాలు ఉంటే మీరు ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, తప్పకుండా అయితే మీకు రిప్లై అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరైనా డిసైడ్ని స్ప్రే చేసిన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా అయితే ఎలా పనిచేసిందో కూడా కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయగలరు. సో వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరు లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్.